Hi friends, welcome to Agiripalli రుచులు. ఈరోజైతే మామిడికాయ తొక్కుడు నిల్వ పచ్చడి చేసుకుందామండి. ఫస్ట్ అయితే వాటర్ పోసుకొని దాంట్లో కాయలు శుభ్రంగా కడుక్కొని ఫ్యాన్ గాలికి ఆరనిచ్చుకుందామండి. బాగా కడుక్కోవాలండి కాయలు అనేవి శుభ్రంగా. ఇలా కడుక్కున్న కాయలన్నీ ఫ్యాన్ గాలి కింద ఆరనిచ్చిన తర్వాత చక్కగా ముక్కలు కోసేసుకుందామండి. ఇలా ముక్కలు కోసేసుకొని ఇవి కూడా ఫ్యాన్ గాలికి కానీ ఎండకు కానీ ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకైతే ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అయితే 2 టేబుల్ స్పూన్ల దాకా మెంతులు యాడ్ చేసుకొని కొంచెం రోస్ట్గా ఫ్రై చేసుకుందామండి. ఇంకా ఇలాగా ఫ్రై అయిన దాంట్లోకే 3 టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఆవాలు అనేవి యాడ్ చేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్లు అండి ఆవాలు. ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ రెండింటిని మిక్సీ పెట్టేసుకొని పౌడర్గా చేసుకుందామండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఇందాక నేను మామిడికాయల ముక్కలు చక్కగా మిక్సీ కచ్చాపక్కాగా గ్రైండ్ చేసుకున్నానండి, మరీ పేస్ట్గా కాకుండా. దాంట్లోకి ఇప్పుడు మనమైతే ఇందాక మెంతులు ఆవాలు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే వేసేసుకుందామండి. తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఒక గ్లాసు కారం, టీ గ్లాస్ అన్నమాట. 2 టేబుల్ స్పూన్లు పసుపు, ఇంకా సాల్ట్ అండి. సాల్ట్ అంటే నేనైతే ఒక టీ గ్లాసుడు ఉప్పు అయితే తీసుకున్నానండి. అది సాల్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్నాను, అదే ఇప్పుడు వేసుకున్నాను అన్నమాట. ఇంకా మొత్తం అయితే కలిపేసుకోవాలండి బాగా, మొత్తం కలిసేలాగా చక్కగా కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇలా చేసుకొని తాలింపు పెట్టుకొని ఎన్ని రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే భలే ఉంటుందండి, సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా. కాకపోతే ముక్కలు అనేవి బాగా ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ బాగా ఆరబెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కానీ నిలవ ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు యాడ్ చేసుకుందామండి. ఆ తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా, అలాగే 3 ఎండుమిర్చి ముక్కలుగా కోసుకొని వేసుకుందామండి. అంటే నేనైతే పచ్చడి అంతా తాలింపు పెట్టట్లేదండి, కొద్దిగా అన్నమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తాలింపు పెట్టేసుకోవచ్చండి. మిగతాదంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొద్దిగా మీకు చూపించడానికి మాత్రమే తాలింపు వేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్గా వచ్చేసి దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకుంటే ఇంకా పోపు రెడీ అయిపోయిందండి. దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో కొద్దిగా పచ్చడి అనేది యాడ్ చేసుకున్నానండి. ఇంతే అండి, సింపుల్గా చాలా ఈజీగా చేసేసేవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి భలే ఉంటుంది. ఇది మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.